SR NEWS కథనాలకు స్పందన. లంచం ఇచ్చానంటున్న రైతు, అప్పు తీసుకున్నా అంటున్న అధికారి. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం నిడమర్రు నగదు వసూళ్లపై విచారణ చేసిన ఫారెస్ట్ అధికారులు కొల్లేరు అభయారణ్యం పరిధిలోని జిరాయితీ భూములను ఆక్వా సాగు చేసుకునేందుకు రైతుల నుంచి స్పెషల్ ఎఫ్ఎస్ఓ ఎన్ శ్రీనివాస్ బాబు నగదు వసూలు చేసినట్లు వచ్చిన ఆరోపణలపై విచారణ అధికారిని మోహిని విజయలక్ష్మి నిడమర్రు పంచాయతీ కార్యాలయంలో మంగళవారం విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా బాధిత రైతు పోలయ్య నుంచి వివరాలు అడిగి తెలుసుకున్న ఫారెస్ట్ అధికారులు తన వద్ద శ్రీనివాస్ బాబు 40,000 లంచం తీసుకున్నారని, అందుకు ఆధారాలు కూడా ఉన్నాయని పోలయ్య తెలిపారు. దీనిపై విచారణ అధికారిని స్పందిస్తూ లంచంగా తీసుకోలేదని, అప్పుగా నగదు తీసుకున్నట్లు శ్రీనివాస్ బాబు ఉన్నతాధికారులకు లిఖితపూర్వకంగా వివరణ ఇచ్చారని తెలిపారు. దీంతో పోలయ్య అవినీతి అధికారికి మద్దతు ఇస్తున్నారంటూ ఆరోపణలు చేశారు. ఎంక్వైరీ జరిగే సమయంలో కొంతసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం పోలయ్య నుంచి ఫిర్యాదు తీసుకుని ఎంక్వైరీ ముగించిన ఫారెస్ట్ అధికారులు అసలు రైతు దగ్గర ప్రభుత్వ ఉద్యోగి అప్పు తీసుకోవడం ఏమిటి అనేది ప్రశ్నార్థకం. ఫోన్ పే వీడియోలు ఆధారాలు ఉన్నాయంటూ రైతు పోలయ్య ఆవేదన. న్యాయం జరిగేలా పక్షపాతం లేకుండా విచారణ చేయాలని రైతు పోలయ్య డిమాండ్.
ఏమన్నా అలా కదండి, లంచం తీసుకునే వాళ్ళకి సపోర్ట్ ఎందుకు చేస్తున్నారో చెప్పండి మాకు. మీరు లంచం తీసుకునే వాళ్ళకి ఎందుకు సపోర్ట్? లంచం నేను ఇచ్చాను, నా దగ్గర తీసుకున్నాడు అతను, నా దగ్గర తీసుకున్నాడు, నా దగ్గర ఎంక్వైరీ చేయండి.
ఎంక్వైరీ చేయడానికి
పేపర్లో 100 వేస్తారు, అన్ని మీరు తీసుకుంటారా?
అంటే
పేపర్లో అన్ని మీరెందుకు తీసుకోవాలి? లంచం నా దగ్గర తీసుకున్నాడు.
పేపర్లో లంచం తీసి పేపర్ వేసారా?
లేదు, పేపర్లో కూడా ఎందుకురా? పేపర్లో కూడా మాకెందుకు?
మేము అడుగుతున్నామండి,
ఇదండి ఎంక్వైరీ చేయడానికి
నువ్వు అలా కదమా, నువ్వు పేపర్ ఎన్నో తీసుకుంటాడు, మాకెందుకు అది? లంచం తీసుకున్నా నా దగ్గర, పేపర్ వాళ్ళు రాసుకుంటే మాకెందుకు? నా దగ్గర లంచం తీసుకున్నా నా దగ్గర రాసుకోండి. మీరు
ఎవరు తీసుకున్నారు లంచం?
తీసుకున్న ఆయనండి, నాకు జాలం శ్రీనివాస్ కాదండి, మీ ఆఫీసర్ తీసుకున్నాడు శ్రీనివాసు.
జాలే శ్రీనివాస్ తీసుకున్నాడా?
వీడియో ఉంది, వీడియో మీకు పెట్టానండి నేను మీకు వీడియో పెట్టానా?
నేను జాలే శ్రీనివాస్ తోటి
పేపర్లో లచ్చ రాస్తారండి, లచ్చ రాసేవాళ్ళు పేపర్ వాళ్ళు కూడా మాకెందుకు? లంచం నా దగ్గర నుంచి తీసుకున్నాడు.
ఆయన్నే పిలిచి
మీరు అందరూ ఏంటంటే ఒక అవినీతి అధికారికి మీరు సపోర్ట్ చేస్తున్నారు అంతే. మీరే చేస్తున్నారు అవినీతి అధికారికి. మీకు కూడా వాటా ఉందా 40 ఏళ్ళలో? మీ అందరికీ వాటా ఉందా? ఆ 40 ఏళ్ళలో మీకు మీ అందరికీ వాటా ఉందా? మీకు సపోర్ట్, మీరే సపోర్ట్ చేస్తున్నారు ఆయనకి. 40 ఏళ్ళు తీసుకున్న దాంట్లో మీరు నా దగ్గర డైరెక్ట్గా ఫోన్ పే కొట్టించుకున్నారు, ఇంటికి వచ్చి డబ్బులు తీసుకున్నారు. నా ఇంటికాడ సీసీ కెమెరాలో డబ్బులు పడి, ఫోన్లో పడి, ఎవిడెన్స్ సరిపోదా? పేపర్లో రాసినవి మీకు ఎందుకండి? మీరు 40 ఏళ్ళలో మీరు ఎంత తీసుకున్నారు చెప్పండి నాకు. మీరు ఎంత తీసుకున్నారు ముందు నాకు చెప్పండి మేడం గారు. మీరు తీసుకున్నారు డబ్బులు, మీరే తీసుకున్నారు డబ్బులు, మీరే పోయి అన్ని చేయమన్నారు అక్కడ. మీరు పేపర్లో ఎందుకంటే నా దగ్గర డబ్బులు తీసుకున్నారు కాబట్టి నాతో రాయించుకోండి మీరు. అదిగో నేను రమ్మన్నాను సెక్రటరీ గారిని, విఆర్ఓ గారిని రమ్మన్నాను, రాసుకోండి.
ఒక్క నిమిషం నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
మీరు ఎందుకండి? ఎవరండి మీరు మాట్లాడతాం తప్పండి. జాలవలసిందికి నాకు సంబంధం ఏంటి?
వినండి ఒకసారి, మేడం గారు చెప్పేది కూడా ఒకసారి వినండి, కూర్చోండి మీరు.
అరే ఎలా రా, అరే అర్జున వీడియో
చెప్పేది తీస్తారు, మీరు కూర్చోండి. మేడం గారు మాట్లాడేది వినండి. ముందు మేడం మాట్లాడేది వినండి, వినండి చెప్తారు.
ఏమైనా ఉండండి, మీకు కూడా ఇచ్చాడంటే మీ అందరికీ 40 ఏళ్ళు మీకు ఎంత వాటా, మీకు ఎంత చెప్పండి నాకు.
మీరు మాకు చెప్పించారా డబ్బులు?
మీకు కూడా ఉందండి, మా మీకు అనవసరం.
నేను మాట్లాడేది
ఏమండి నాకు డబ్బులు ఇచ్చి,
మీరు మాకు డబ్బులు చెప్పించారా?
అతనేనా?
నేను డబ్బులు నా దగ్గర ఏమండి నా దగ్గర సార్, నా దగ్గర ఆయన డబ్బులు తీసుకున్నాడు, నా దగ్గర ఫోన్ పే చేయించుకున్నాడు అండి.
అతనిదేనా అంటున్నా, అతనిదేనా?
నా ఇంటికి వచ్చి 30,000 తీసుకున్నాడు, 10,000 10 సార్లు నన్ను ఇబ్బంది పెట్టి 20 ఫోన్లు చేసి నా దగ్గర 10,000 ఆయన ఫోన్ నెంబర్కి ఫోన్ పే చేయించుకున్నాడు. ఆ ఎవిడెన్స్ సరిపోవు మీకు?
ఒక్క మాట వినండి, నన్ను మాట్లాడనివ్వండి,
ఎవరెవరో ఎందుకంటే మీకు నా దగ్గర తీసుకున్న డబ్బులు నేను ఫోన్లో ఉన్నాను కదా, చూపించమంటారు విఆర్ గారికి నాలుగనే.
నన్ను మాట్లాడనివ్వనివ్వండి. ఇక్కడ ఇద్దరు కూడా మీతో పాటు ఇంకొక ఇద్దరు కూడా డబ్బులు ఇచ్చాము ఫారెస్ట్ వాళ్ళకని ఇందులో రాపిచ్చారు. రాపిచ్చినప్పుడు వీళ్ళని నేను అడగాల్సిన బాధ్యత నాకు ఉందా లేదా?
ఏమనండి నా దగ్గర తీసుకున్నది రాసుకోండి మీరు.
నేను అడగాల్సిన
పేపర్
అతన్ని కూడా అడగాలి
అడగాలండి,
ఏమండి పేపర్లో
ఇక్కడ ఎంక్వైరీ
అడగాలి.
వాస్తవం.
మీరు.
ఇక్కడ ఎంక్వైరీ జరుగుతుంది.
మీది రాసుకుంటారు, వాళ్ళది రాస్తారు,
మీరు ఎందుకు ఫస్ట్ అతన్ని పంపించేశారు బయటికి?
మీరు అందరూ తీసుకున్నారు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు.
మీది రాస్తారు, వాళ్ళది రాస్తారు.
ఒక దొంగని మీరు సపోర్ట్ ఎందుకు చేస్తున్నారు?
దొంగని సపోర్ట్ చేసామా లేదనేది తర్వాత చూడండి, తర్వాత చూడండి.
ఒక అవినీతి అధికారిని మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? అదే రైతులు, ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటున్నారు, సత్తన్నారు రైతులు.
ఏమండి, ఇదిగో బాలయ్య గారు, ఇదిగో ఎంక్వైరీ అయిన తర్వాత ఏమైందో చూడండి మీరు.
ఆగండి, ఒక రైతు ఆత్మహత్య చేసి సత్తన్నాడు మీ గురించి. అలాంటి రైతులు మీరు ఇబ్బంది పెట్టి డబ్బులు తప్పుతున్నారు మీరు.
ఉండండి, ఒక్క మాట వినండి.
ఇప్పుడు చెప్పగానే ఏం చెప్తాను?
ఇక్కడ ఎంక్వైరీ జరుగుతుంటే మీరు ఎందుకు జరిగే అతన్ని బయటికి పంపించారు?
అతను సపోర్ట్ ఏంటంటే ఆ లంచం నా దగ్గర నాతో రాయించుకోండి.
ఇతను వద్దండి, ఇక్కడ ఇద్దరు ఉన్నారు.
పేపర్లు ఏంటి తీసుకుని రాస్తారా మీరు? దేశం మీద 100 రాస్తారు, అందరికి రాస్తారా?
అన్ని చెయ్యాలి, అన్ని చెయ్యాలి, ఎంక్వైరీ చేయాలి.
ముందు నాతో రాయించుకోండి. ముందు నేను ఎవిడెన్స్ ఇచ్చింది నేను, ఏమంటే కంప్లైంట్ పెట్టింది నేను, నాతో మానేసి
సరే వినండి, మీతో రాపించుకున్నాక వినండి,
మీది తీసుకుంటారు,
ఎవరెవరో రాయించుకోండి మాకెందుకంటే.
వినండి, మీతో
మీది తీసుకుంటారు, మీది తీసుకుంటారు.
మీది తీసుకుంటారు, అక్కడ పేపర్లు ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటున్నారు.
ఏమంటే నేను కూడా ఒక 20 మందికి ఎగేసి రావాలేమో మీతో.
ఆయన కూర్చోబెట్టండి అమ్మ, ఆయన కూర్చోబెట్టండి.
మీరు చేసే రౌడీజం దౌర్జన్యం ఉంది ఇక్కడ.
రౌడీజం ఎవరు రౌడీజం చేస్తున్నారండి?
ఒక లంచానికి అధికారికి, ఒక లంచాధికారికి మీరు సపోర్ట్ చేస్తున్నారా?
ఎవరు చేస్తున్నారు రౌడీజం?
దేనికి చేస్తున్నారు మీరు లంచానికి? అదే లంచం నుంచి మీరు ఎందుకు సపోర్ట్ చేస్తారు? మీరు అవినీతి ఎందుకు చేస్తున్నారు? మీరు మీతో మీకు భాగస్వామ్యం ఉండబట్టే మీరు సపోర్ట్ చేస్తున్నారు. నా దగ్గర నుంచి డబ్బు పట్టుకెళ్ళాడు కాబట్టి నేను ఇంత డేర్గా మాట్లాడుతుంటే మీరు ఎందుకు అతన్ని సపోర్ట్ చేస్తున్నారు? నేను చెప్పింది రాసుకోండి. నా దగ్గర డబ్బు పట్టుకెళ్ళాడు, వీడియో ఉంది. నా దగ్గర నుంచి ఫోన్ పే కొట్టించుకున్నాడు, వీడియో ఫోన్ పే పెట్టాను మీకు నేను స్క్రీన్ షాట్. ఇంకేం కావాలండి మీకు? మీరు లంచానికి సపోర్ట్ అంటే మీకు వాటా ఉంది కాబట్టి మీరు ఈ రోజు నేను ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు. మీరు
నాకు డబ్బు, అతనికి డబ్బులు ఇచ్చామని నాకేమన్నా చెప్పించారా?
తెలుసేమోనండి, మీరు తీసుకున్నారేమో, లేకపోతే ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు మీరు?
సపోర్ట్ చేశానని మీకు ఎవరు చెప్పారు?
మీరు అలాగే మాట్లాడుతున్నారు.
ఎంక్వైరీ చేస్తున్నారు.
ఇదిగోండి ముందు నా దగ్గర ముందు మీరు ముందు నేను ఇచ్చింది తీసుకోండి, తీసుకోండి.
ఒక ఎంక్వైరీకి వచ్చిన ఆఫీసర్ మీద నువ్వు లంచం తీసుకున్నావు మీరు అనొచ్చా? మీరు అనొచ్చా? నేను అడుగుతాను, చెప్పండి. నేను అడిగిన దానికి తీసుకుంటా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
నేను ఇచ్చింది తీసుకోండి ముందు మేడం గారు, ఇదిగోండి తీసుకోండి. మీరు కేసు క్లోజ్ చేయాలని ఎందుకు మీరు నాకు పంపించారు?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
నేను సాయంత్రం పాటు ఇది ఎందుకు పంపారు? కేసు క్లోజ్ చేయాలని మీరు ఎందుకు పంపించారు?
కేసు క్లోజ్ చేయడం అంటే ఎంక్వైరీ చేయాలి అని పెట్టాను. కేసు క్లోజ్ చేయడం కాదు అక్కడ, ఎంక్వైరీ ప్రొసీజర్ అది, ఎంక్వైరీ ప్రొసీజర్ అది.
ఎంక్వైరీ ఎందుకు మీరు చేయాలి కదా ఎంక్వైరీ. ప్రొసీజర్ మీరు క్లోజ్ చేయాలని చేశారండి మీరు.
వాళ్ళని అడగండి, వాళ్ళని అడగండి. ఏమండి ఒకసారి ఇతన్ని చూడండి, ఆగండి, అది ఇవ్వండి.
తీసుకోండి, ఇదిగోండి నాకు మీరు విఆర్ఓ గారు ఎదురు కూడా చూసి సెక్రటరీ గారు ఎదురుకున్నాను.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి.
ఇది తీసుకోండి ముందు.
అది ఇవ్వండి, ఆఫీస్ నుంచి వచ్చింది, ఆఫీస్ నుంచి వచ్చింది ఏమొచ్చింది ఇవ్వండి,
సర్లేండి, ఇదిగోండి చదువుకోండి. ఇదిగో అసలు మీకు అది ఎందుకు పెట్టాలి నాకు? ఇది నాకు దేనికి పెట్టాలి? అది నాకు ఎందుకు
పెట్టాలి, పెట్టాలి.
ఒక్క నిమిషం,
పెట్టాలండి అది?
శ్రీనివాస్ బాబుకి పెట్టాము, మీకు
చదువుతున్నారు.
తెలియపరచాలి
పెడుతున్నాం, పెట్టాలి. అది ప్రొసీజర్,
ఒకసారి ఆయన చదువు.
ఒకసారి.
అలా కాదండి, లంచం అందరూ ఒకటైపోయి మీరు అందరూ తలకో 10,000 తలకో 2,000 పంచుకుంటారు రైతులు
అది ఎంక్వైరీ
ఆగండి, చదివినిపిస్తున్నారు, ఒకసారి ఆగండి, చదువుతారు కదా ఒకసారి.
వేసినప్పుడు. నా దగ్గర తీసుకోండి, ముందు నేను ఇచ్చే ఎవిడెన్స్ తీసుకోండి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
పోలయ్య గారు ఒకసారి చదవనివ్వండి, ఆయన చదువుతున్నారు
మాకెందుకండి గొడవ? ఒక అన్నదాత దగ్గర డబ్బులు చెమట చూసి కట్టబడుతుంటే ఆ డబ్బు దొబ్బేస్తున్నారు మీరు.
ఏ కడకెళ్ళ చేసేడు రిపోర్ట్లు కావాలని రాశారు.
ఆయన చదవనివ్వండి ఒకసారి.
రిపోర్టర్లు కావాలని ఎక్కడ రాశానయ్యా? రిపోర్టర్లు కూడా నాకెందుకు?
నువ్వు సోది కబుర్లు చెప్పు. ఇప్పుడు ఏం చదువుతున్నా రిపోర్ట్లు అంటే ఇప్పుడు నువ్వు రిపోర్ట్లు కాదు, ఏమన్నావు ఇప్పుడు?
నువ్వెలా నువ్వు మళ్ళీ సపోర్ట్లు చేయకా? నువ్వు ఎలాంటి పేపర్లో 100 రాస్తారు, నాకెందుకు అయ్యి? నేను ఇచ్చిన రుజువు నాకు కావాలి.
అదిగో అదిగో, మరి
పేపర్లో 100 రాస్తారు, నాకెందుకు అయ్యి?
నువ్వు ఒకటి రాశారు వాళ్ళిద్దరు.
ఎవరా రాసుకున్నారు?
సాక్షి
ఏమో ఎలా రాసుకున్నారో? నువ్వు అన్ని నువ్వు ఎలా మాట్లాడతావంటే నువ్వా? నువ్వు ఎలా సపోర్ట్ అండి నువ్వు?
రాస్తామే. నోరు మూయి, ఎగతాళి చేయకు.
నువ్వు అయ్యే మాటలు నువ్వు డబ్బులు నా దగ్గర తెంగారు, తీసుకున్నారు, నా దగ్గర వీడియో ఉంది.
నేను చెప్పట్టున్నాను నువ్వు ఆ ఎగతాళి చేయకు. నువ్వు ఎగతాళి మాట నువ్వు కావాలని చేసిన పేపర్లు అని చెప్తున్నావు.
నువ్వు ఇలా నువ్వు మాట్లాడేది తప్పు. నువ్వు పేపర్ వాళ్ళు నేను అలా లేదు, పేపర్ వాళ్ళు అందరూ రాసుకుంటారు, నాకెందుకు అయ్యా అది?
ఇప్పుడు వాళ్ళు లేకుండా వీళ్ళు వస్తారండి. ఇప్పుడు పేపర్లో ఒరే నేను చెబుతున్నాను ఏమంటే ఇప్పుడు
పేపర్ వాళ్ళు రాసుకున్నది నాకు అనవసరం, పేపర్ వాళ్ళు రాసుకునేది నాకెందుకు? అలా కదా, నేను ఇచ్చిన డబ్బులు నాది నిగ్రమా, నీ పేపర్ నిగ్రమా? నువ్వు చెప్పే చెప్పు. నీది నిగ్రమా నాది నిగ్రమా?
ఏమంటే ఇప్పుడు నువ్వు ఆగు.
అంటే నా ఫోన్ పై నిగ్రహం కాదా?
ఉండు ఉండు.
నా ఇంటికాడ వీడియో నిగ్రహం కాదా?
అవన్నీ కాదంటే
మరి అది తీసుకో. ఎవరో రాసుకునే నాకెందుకు?
అది
100 రాసుకుంటారా ఆ పేపర్లో, నాకెందుకు అది?
ఇప్పుడు రే నేను అనేది అది నువ్వు కూర్చో.
ఏమన్నా అంతేనా?
ఏమంటే మీరు పేపర్ ఆధారం పెట్టుకొచ్చారా లేకపోతే నువ్వు ఆగు.
నేను ఇచ్చిన దాన్ని ఆధారపడి వస్తారా? నేనే చెప్పాను రమ్మని రోజు.
ఏమండి మీరు చెప్పండి.
పేపర్లో పడినప్పుడు ఎవరెవరైతే స్టేట్మెంట్లు ఇచ్చారో అవన్నీ తీసుకోవాలి.
ఇప్పుడు పేపర్ ఏమన్నా మీ పేపర్ స్టేట్మెంట్కి వచ్చారా లేకపోతే రైతు ఎంక్వైరీకి వచ్చారా చెప్పండి.
తీసుకోవాలి, ఎవిడెన్స్ తీసుకోవాలి. ఎంక్వైరీ అనేది పేపర్ బేస్ చేసుకుని వస్తారు.
మీరు మీరు ఎప్పుడైనా మీరు పేపర్లో పడితేనే మీరు దాన్ని సంజయ్ చెప్తారు అంతే కదా.
ఇప్పుడు ఆఫీసర్ వచ్చినప్పుడు ముందు తెలియపరిచి వచ్చారు.
ఇదిగోండి తీసుకోండి.
రైతుకు వచ్చే రైతు అక్కడికి వచ్చి చెప్పాలి.